జై vaarahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో vaarahi అమ్మవారి యొక్క చాలా శక్తివంతమైన నామము, అష్టమి రోజున మనము చదవలసిన పవర్ఫుల్ మంత్రము అండి. మన జీవితంలో ఎటువంటి చిక్కుముడులు ఉన్నా, ఎటువంటి బాధలు ఉన్నా, కష్టాలు ఉన్నా, ధన సమస్యలు ఉన్నా, అసలు సమస్య ఏదైనా సరే అది తప్పకుండా తీర్చేసే చాలా పవర్ఫుల్ మంత్రము అండి. vaarahi అమ్మవారికి కనుక మనము అష్టమి రోజున ఈ మంత్రము కనుక చదివితే, అష్టమి రోజనే కాదండి, ప్రతిరోజు చదివినా కూడా చక్కటి ఫలితాలను అందించే మంత్రము అండి. ఈరోజు అష్టమి ఉంది కాబట్టి ఈ అష్టమి రోజున మీరు కంపల్సరీగా చదవండి. vaarahi నవరాత్రుల్లో ఇక మనకి పద్నాలుగు పదిహేను ఈ రెండు రోజులే మనకి ఉన్నాయి కనుక ఈ అష్టమి రోజున కంపల్సరీగా మీరు చదవండి. రాబోయే మూడు రోజుల్లో మీ చిక్కుముడులన్నిటికీ కూడా చక్కటి పరిష్కారం అనేది అమ్మవారు చూపిస్తారు అనడంలో సందేహం లేదండి. ధనపరంగా ఏ సమస్యలు ఉన్నా సరే ఆర్థికపరమైన అన్ని సమస్యలకు కూడా చక్కటి ముగింపు అనేది అమ్మవారు ఇస్తారు అనడంలో సందేహం మాత్రం లేదండి. కేవలం మనం నమ్మకంతో ప్రయత్నించాలి. అందులో ఈ vaarahi నవరాత్రుల్లో అష్టమి రోజున కనుక ఈ మంత్రాన్ని కనుక చదవటం వలన మీకు తప్పకుండా మంచి ఫలితాలు అనేవి తప్పకుండా అమ్మవారు ఇస్తారండి. అమ్మవారిని త్రికరణ శుద్ధిగా, మనస్ఫూర్తిగా, ఆర్తితో, భక్తితో కనుక మనం పిలిస్తే తప్పకుండా అమ్మవారు కరుణిస్తారండి. అందులోనూ ఆదివారము, అష్టమి పూట vaarahi Navratri ఈ మూడు కలిసిన చక్కటి పర్వదినాన మీరు గనక అమ్మవారిని కొలవండి. సాయంత్రం పూట అమ్మవారిని పూజించండి. తప్పకుండా అమ్మవారిని ఎర్రటి పుష్పాలతో పూజించి నేతితో దీపం పెట్టండి. ఐదు ఒత్తులతో దీపం పెట్టండి. దాంట్లో ఒక రెండు లవంగాలు కూడా వేయండి. అమ్మవారికి ధూపం కూడా వేయండి. ఆ ధూపాన్ని ఇల్లంతా కూడా చూపించండి. తప్పకుండా నెగిటివ్ ఎనర్జీ ఉన్న మీ ఇంట్లో నుంచి ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా అమ్మవారు తీసేస్తారు. ఎటువంటి చెడు కన్ను ఉన్నా కూడా అదంతా పోతుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా మంచి విజయము కావాలి అనుకుంటే తప్పకుండా ఈ మంత్రాన్ని కూడా జపించాలండి. మనము అష్టమి పూట అమ్మవారికి మంచిగా మనము దీపారాధన చేసి బెల్లం ముక్కైనా లేదా పానకమైనా అమ్మవారికి నివేదించి ఈ చక్కటి మంత్రాన్ని గనక కనీసము నూట ఎనిమిది సార్లు చదవండి. ఇలా వరుసగా ఒక మూడు రోజులు చేసి చూడండి. మూడు రోజుల్లో మీ జీవితంలో మంచి చక్కటి మంచి లైఫ్ని, అంటే మీ జీవితంలో అద్భుతాలను అమ్మవారు సృష్టిస్తారు అనడంలో అసలు ఏ మాత్రము కూడా సందేహం లేదండి. ఇప్పుడు ఆ మంత్రము ఏంటో మనము చూద్దామండి. ఆ మంత్రము ఓం హ్రీం శ్రీం ఓం అష్టవారాహి నమః. ఓం హ్రీం శ్రీం ఓం అష్టవారాహి నమః. ఓం హ్రీం శ్రీం ఓం అష్టవారాహి నమః.
ఓం హ్రీం శ్రీం ఓం అష్ట vaarahi నమః. మనము నవరాత్రుల్లో తొమ్మిది రోజులు చేయలేని వారు కూడా ఈ మంత్రంతో అమ్మవారిని గనక మనము జపిస్తేనండి తొమ్మిది రోజులు చేసిన మంచి పుణ్యఫలము లభిస్తుంది. అమ్మవారి యొక్క కృపకు కూడా మీరు పాత్రులు అవుతారు. తప్పకుండా నమ్మకంతో, ఆర్తితో, భక్తితో తప్పకుండా అమ్మవారిని మీరు పూజించండి. మీ జీవితంలో మంచి మంచి అద్భుతాలు అనేవి అమ్మవారు సృష్టిస్తారు అనడంలో మాత్రం సందేహం లేదండి. నమ్మకం లేని వారు ఈ జోలికి రావద్దు. అమ్మవారి మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ప్రయత్నించండి. ఒకవేళ అష్టమి రోజు కుదరకపోయినా అమ్మవారి మీద నమ్మకంతో మిగతా రోజుల్లో ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని చదువుకోవడం వల్ల గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి మన జీవితాల్లో జరుగుతాయండి. ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలనేదే మన సంకల్పము. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై vaarahi మాత.